అశోకుని రహస్య సమాజం, 9 గూఢచారులు. ఒక శతాబ్దం సంవత్సరాల నుంచి మానవ ఆలోచనలను ప్రభావితం చేసిన అశోకుని గూఢసేన 9 గూఢచారులు గురించి మీకు తెలుసా? ఈ సుదీర్ఘ చలనచిత్రంలో మేము ప్రపంచపు అత్యంత రహస్యమైన మరియు ఆచార కథలలో ఒకదానికి దిగజారిపోతాము. చరిత్ర మరియు శృతి మధ్య సరిహద్దును అతిక్రమించిన ఈ కథ మీకు అనేక ప్రశ్నలు ఆవిరి చేస్తుంది. అరవెల్లి కొండల మధ్య ఒక మహాకవి రాశి వంటిది మౌర్య సామ్రాజ్యం. ఈ సామ్రాజ్యంలో అద్భుతమైన చక్రవర్తి అశోకుడు జ్ఞాపకం. కాళింగ యుద్ధం అనంతరం నరహంతకుడి నుంచి శాంతికర్తగా మారిన అశోకుడు రహస్య చైతన్యాన్ని సృష్టించడంపై దృష్టి సారించాడు. కాళింగ యుద్ధం ముగిశాక ఊచముక్కలు రాలినట్టుగా జరిగిన నరమేధం అశోకుని గుండెను కంపింపజేసింది. వినాశనం నుంచి దూరంగా అశోకుడు నిర్ణయం చేసుకున్న విషయం ఉంది: వినాశకరమైన శక్తులు మరియు మానవత్వాన్ని యుద్ధానికి దూరంగా ఉంచడం. అతనిచే స్థాపించబడినది 9 ఒంటరి వ్యక్తులు. ఈ 9 మందికి అందరూ మానవ సృష్టిలో అత్యంత ప్రమాదకరమైన జ్ఞానభాండాలను రహస్యంగా భద్రపరచమని బాధ్యత అప్పగించారు. కదలికలపై విజ్ఞానం, సూక్ష్మజీవ శాస్త్రం, సైకాలజీ మరియు కమ్యూనికేషన్ వంటి కీలకమైన అంశాలను రహస్య గ్రంథాలతో వారిని వేంచేశారు. ఈ 9 గ్రంథాలు ఎంత విచిత్రమైనవో చూడండి. యుద్ధానికి సంబంధించి భూతదయాల నియంత్రణ, మెదడులో ఎడ్జ్ టెక్నాలజీలకు సంబంధించిన సిద్ధాంతాలు, మనశ్శాస్త్రం ద్వారా మానవ ఆలోచనల ఆకృతీకరణ. వీటిని కాపాడటానికి అశోకుని గూఢసమితి విద్యా కేంద్రంలాగా పనిచేసింది. నేను చెప్పే ఈ కథకు ఆధారాలు ఏవంటి జాడలున్నాయి? బౌద్ధధర్మం ప్రచారం ద్వారా శాంతి బోధించే కాలంలో ఈ సమాజం భారతీయ శాస్త్ర విషయాలను మొత్తం చరిత్రలో సాధ్యమేనా? ఎంతోమంది శాస్త్రవేత్తలు మరియు చరిత్ర ప్రకాశకులు చాలా ప్రశ్నలు వేస్తారు. ఈ 9 గూఢచారులు మెడిసిన్ విభాగంలో ప్రభావం చూపించారా? లేదా తదనంతరం సంస్కృతికి మార్చుకునే సంకల్పాన్ని చూపించారా? ఈ కథ ఎంత నిజమో, ఎంత బూచకమో అని పరిశీలిస్తాయి. మన కథ బుద్ధమైన అంశాలను మరియు గార్ల మాదిరిగా స్వీకరించబడిన మిత్ అని చాలామంది భావిస్తారు. కానీ ఆ భావనల వెనుక నిజం మరియు ప్రపంచాభ్యుదయం యొక్క అంశాల మీద ముందుకు సాగింది. ఈ 9 మందిని ఇప్పటికీ క్రియాశీలంగానే ఉన్నారని నమ్ముతున్నేవారి విశ్వాసాలను మీరు చూశారా? వారి జ్ఞానం ఆధునిక సమాజంలోని రాజకీయాలు మరియు శాస్త్ర పరిశోధనలకు కూడా కారణమైందేమో అని చాలామంది అనుకుంటున్నారు. ఈ అశోకుని 9 గూఢచారుల కథ మిమ్మల్ని ఆలోచనలకు మరియు అన్వేషణకు పిలుస్తుంది. మీరు ఒక సత్యశోధకుడి దృష్టి నుండి చూడాలి, ఐతిహాసికమైన వాస్తవాలు మరియు మానవ ఆలోచనల ప్రకంపనల మధ్య ఆఖరుగా సరళంగా ఉంటుంది. ఈ పూర్వజ్ఞానం ఇంకా మన గురించి ప్రభావం చూపుతోందా? మీకు సమాధానాలు ఉండవచ్చు, లేదా కొత్త ప్రశ్నలు అని మాత్రం చెప్పొచ్చు.